హైదరాబాద్ ఉప్పల్ భగాయత్లోని రియల్ విజన్ ఇన్ఫ్రా ప్రాజెక్టు కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. రియల్ విజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సహకారంతో మెగా బ్లడ్ క్యాంప్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సినీ నటుడు సురేష్, రియల్ విజన్ ప్రతినిధులు గౌరపతిరావు, సతీష్ గౌడ్, బాలాజీ కృష్ణ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన సురేష్ రక్తదానం చేసిన వారికి సర్టిఫికేట్లను, పలు అనాథ శరణాలయకు, మూగచెవిటి ఫౌండేషన్లకు రియల్ విజన్ ఫౌండేషన్ తరపున మూడు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. సాధారణంగా రియల్ ఎస్టేట్ సంస్థలు ఆర్థిక ఎదుగుదలను కోరుకుంటాయని, కానీ రియల్ విజన్ సంస్థ ఆర్థిక ఎదుగుదలతో పాటు సామాజిక అభివృద్ధికి పాటుపడటం అభినందనీయమని నటుడు సురేష్ కొనియాడారు.
మాణిక్యాలు వెతికేవాళ్ళం, కానీ ఇప్పుడు మట్టే మాణిక్యం అయిపోయిందండి. ఎందుకంటే ఎందుకంటే ప్రపంచం ఒకే సైజులో ఉంది, కానీ మన సైజు పెరుగుకుంటూ పోతూనే ఉంది. కాబట్టి ప్రపంచం అంతే ఉంది, కానీ మన జనాభా పెరుగుతూనే ఉంది. కాబట్టి అన్నిటికంటే అరువైంది, అరుదైంది, అరువైంది భూమి అవుతుంది. సో కాబట్టి భూమిలో వెంచర్, భూమిలో ఇన్వెస్ట్ చేసిన వాడు ఏ రోజు తప్పు చేసి చేయడు. అది ఎప్పటికీ మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే మనం వచ్చింది భూమిలోంచి, వెళ్ళిపోయేది భూమిలోకే. ఆ మధ్యలో మనం ఏదో కొంచెం రెంట్కి తీసుకుంటున్నాం ఈ భూమిని. సో కాబట్టి real estate is a great venture and ఒక మంచి దృక్పథంతో స్టార్ట్ చేసిన ఈ నలుగురు ఫ్రెండ్స్ దినదిన ప్రవర్ధమానంగా ఇంకా ఇంకా వెంచర్లు చేయాలి, ఇంకా ఇంకా మంచి పనులు చేయాలి, ఇంకా సొసైటీకి వాళ్ళు తోడ్పడాలని, ఇంకా నాలాంటి వాళ్ళని పిలిచి ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేయాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ thank you, thank you, thank you.